గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, ఆడపిల్లలకి రక్షణ లేదు అంటే రోజు రోజుకి కేసులు వెలుగులోకి వస్తున్నాయని, వెలుగులోకి రానివి ఎన్నో. సో రీసెంట్గా అయితే కోల్కతాలో జరిగింది నిజంగా ప్రతి మనిషి కంటతడి పెట్టిస్తున్న విషయం అది. నిజంగా ఇలా కూడా జరుగుతుందా, సో చదువుకునే కాలేజీలోనే ఇలా చేస్తారా అనేది అది చాలా బాధాకరమైన విషయం. గురుగారు, ఎక్కడ ప్రొటెక్షన్ ఉంది అసలు?
అసలు ప్రొటెక్షన్ అనేది అంటే ఇప్పుడు ఇది కాలేజీ దీని గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఇది ఒక పెద్ద మరీ అంటే మానవత్వం పూర్తిగా చచ్చిపోయి మనుషులు మృగాలుగా ప్రవర్తించడం వల్ల ఇంత దారుణంగా, అంటే నేను ఎక్కువగా చూడలేదమ్మా, అంటే మనం చాలా సెన్సిటివ్గా ఉంటాను నేను, ఇలాంటివి చూడలేము. మరి అంత మృగ్యంగా మృగాల కన్నా దారుణంగా,
అవును,
మృగాల కన్నా దారుణంగా ప్రవర్తించడం నిజంగా ఇది అందరం కూడా చైతన్యవంతులమై తిరుగుబాటు తీసుకొచ్చి చెయ్యాలి. స్వతంత్రం కావాలని పోరాటాలు చేస్తాం. ఏంటి స్వతంత్రం అంటే? అసలు స్వాతంత్రం, ఫ్రీడమ్ అంటే ఏంటమ్మా? స్వేచ్ఛ. మీరు కోరుకునేది స్వేచ్ఛ అంటే ఏంటి? ఇప్పుడు అమ్మాయికి స్వేచ్ఛనిచ్చారు.
మనకు మనం
స్వేచ్ఛ అంటే ఏంటి అంటే, ఇప్పుడు మీకు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? మీరు మీ పిల్లలకి ఫ్రీడమ్ ఇస్తారా?
ప్రొటెక్ట్ చేస్తాము,
ప్రొటెక్షన్, ఫ్రీడమ్ ఇస్తారా? నేను అడిగింది ఫ్రీడమ్, స్వతంత్రాన్ని ఇస్తారా అంటే తనంతట తాను తనకు కావాల్సినవన్నీ తీసుకునే స్వతంత్రాన్ని ఇస్తారా?
లేదు, చిన్న
ఎందుకు ఇవ్వరు? మీ పిల్లలే కదా. ఏంటన్నారు?
చిన్న వాళ్ళు కాబట్టి.
చిన్న పిల్లలు అంటే వాళ్ళ దగ్గర వాళ్ళకి ఏముంది? వాళ్ళ దగ్గర ఏమీ లేదు, నాలెడ్జ్ లేదు. కరెంటు ప్లగ్లో వేలు పెడుతూ ఉంటే మీరు పట్టుకుంటారు, అది ప్లగ్గు అందులో వేలు పెడితే షాక్ కొడుతుంది అనేటువంటి జ్ఞానం మీకుంది, వాళ్ళకి లేదు. కాబట్టి దానికి ఏదైనా ప్లాస్టర్ వేయటం, అక్కడికి వెళ్తూ ఉంటే వీడిని పిల్ల మీద కొట్టడం చేస్తాం, ఎందుకంటే అది షాక్ కొడుతుందన్న విషయం తెలియదు. అంటే ఫ్రీడమ్ అంటే ఏంటి? నాలెడ్జ్ లేదు. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని బంధిస్తూ ఉంటారు. నువ్వు ఎక్కడికైనా వెళ్తున్నా అంటే వెళ్ళకు, నువ్వు ఎంతసేపు ఎందుకైంది, ఎందుకు రావట్లేదు, బట్ బట్టలు ఎలాంటివి ఎందుకు వేసుకున్నావు, నువ్వు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు, ఇదే ఎందుకు తింటున్నావు అన్నప్పుడు మా ఇంట్లో మాకు స్వతంత్రం లేదు, నా తల్లిదండ్రులు నాకు ఫ్రీడమ్ ఇవ్వట్లేదు అనుకుంటా.
మానిటర్ చేస్తాం,
ఎందుకు ఇవ్వట్లేదు అంటే బయటకు వెళితే నీ చుట్టూ ఉన్నటువంటి సమాజంలో నీ చుట్టూ ఉన్నటువంటి మృగాలు, ముళ్ళ పందులు, ముళ్ళు, అదొక అంధకారం. ఆ ఆ చీకట్లోకి వెళితే నీ జీవితం ఏమైపోతుందో అన్న భయం, ఆ భయంతో నీకు ఫ్రీడమ్ ఇవ్వట్లేదు.
అవును.
కానీ పిల్లలు ఏం చేస్తున్నారు? ఫ్రీడమ్ కోసం తల్లిదండ్రులతో యుద్ధం చేస్తున్నారు. ఇప్పుడు నీకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, నువ్వు పొందినటువంటి స్వాతంత్రం నీ పతనానికి దారితీస్తుంది. ఇప్పుడు ఈ తప్పు ఎవరిది?
ఏం చెప్తుంది సమాజం? అందరిది ఈ తప్పు, అందరిది.
హ్మ్.
ఒక ఒక రకంగా ఇందులో ఓ టెన్ పర్సెంట్ అమ్మాయి భాగస్వామ్యం తీసుకున్నా, టెన్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఎవరైతే మృగాలు ఉన్నారో వాళ్ళ పెంచిన తల్లిదండ్రులది కూడా.
హ్మ్. అవును.
అంటే వాళ్ళ మెదడుల్లో ఎంత పాశవికత, కళ్ళలో చదివా నేను, కళ్ళలో గాజు పెంకులతో మెడ విరిచేయటం,
హ్మ్. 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 గాజు పెంకులు. హ్మ్. హ్మ్. అబ్బా!
ఏంటమ్మా ఇది?
హ్మ్.
అంటే స్త్రీ ఆట వస్తువు, సుఖాన్ని అనుభవించడం కోసం వాడేసుకోవడానికి నీకు అనువుగా దొరికింది.
హ్మ్. హ్మ్.
ఇదేం పాశవికత, ఇంత దారుణం?
హ్మ్.
అంటే వాళ్ళు ఈ ఈ పది మంది ఏదో పది మంది గురించి ఏదో మాట్లాడారు.
హ్మ్.
ఈ పది మందిని పెంచిన ఇళ్లలో వాళ్ళ తల్లిదండ్రుల ప్రవర్తన ఎలా ఉంది?
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు?
అవును. కరెక్ట్.
హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఏదైతే తింటున్నావో అది నీ మనస్సు అవుతుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏదైతే వండుతున్నావో, నువ్వు ఏదైతే వడ్డిస్తున్నావో అది నీ పిల్లల భవిష్యత్తు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి జీవితం సర్వనాశనం అయిపోయింది.
హ్మ్.
ఆ తల్లిదండ్రులు బాధ వర్ణనాతీతం.
అవును.
అంటే రేపొద్దుట ఒక ఆడపిల్లని ఉద్యోగానికి పంపించాలన్నా, చదువుకి పంపించాలన్నా ఏ తల్లిదండ్రులు కూడా ధైర్యం చేయలేని స్థితి.
హ్మ్. గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చిందంటే ఎంత గొప్ప విషయమో. పీజీ కూడా అక్కడే చేస్తున్నారు. సో, అన్ని అవర్స్ డ్యూటీ చేశారు. సో, జస్ట్ రెస్ట్ కోసం వస్తే ఆహ్, ఈ విధంగా.
చిన్నది ఒక చిన్న జీవితం నాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది.
అవును. హ్మ్.
అంటే ఇప్పుడు పోయింది అది వేరే విషయం. అంత పాశవికత.
హ్మ్.
అంటే దీనికి సమాజంలో మనం ఎలా ఎలా వెళ్తున్నాం అంటే రీసెంట్గా దాని తర్వాతే కూడా ఇప్పుడు రీసెంట్గా కూడా ఈ మధ్య ఇవన్నీ అంటే ఎక్కువగా చెప్పడం వల్ల అలర్ట్ అవ్వడండి అంటుంటే కొత్తగా దాన్ని చూసి నేర్చుకుని చేయడానికి కూడా రెడీ అవుతున్నారు దుర్మార్గులు.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా మగపిల్లల తల్లిదండ్రులు అందరూ ఆలోచించాల్సింది. అవును. ఇంకా అవును. హ్మ్. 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 అవును. అవును.
అంటే దీన్ని మనం పబ్లిక్గా డిస్కస్ చేద్దామా, లేకపోతే ఎవరికీ తెలియకుండా పక్కనే పెట్టి డిస్కస్ చేసి ఇలాంటి సమస్యలు జరగకుండా చూద్దామా?
హ్మ్. శిక్షలు కరెక్ట్‌గా లేవు. సో, జస్టిస్ అనేది హ్మ్.
అది ఫస్ట్ శిక్షాస్మృతి అనేది కరెక్ట్గా ఉంటే ఇలాంటి వాటికి ఏమన్నా మరి ఉపశమనం దొరుకుద్దేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్దలు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి.
అవును. వెంటనే వాళ్ళకి శిక్ష పడితే ఇంకొకటి రిపీట్ అవ్వదు. పడతదని భయం ఉంటుంది.
భయం ఉంటుంది.
ఎప్పుడైతే భయం లేని చోట ఇలాంటివి మనం చూస్తాం.
అంటే భయం కన్నా అమ్మ బాధ్యత కావాలి.
హ్మ్.
మన ఇప్పుడు ఆ చేసిన వాళ్ళు పది మందికి ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ క్రూరత్వం ఆ ఫ్యామిలీ మెంబర్స్ ముందే తెలిసి ఉంటుంది.
హ్మ్. హ్మ్. తె అవును. అప్పటికప్పుడు ఇలాంటి ఆలోచనలు ముందు ముందు ముందే తెలిసుంటుంది.
రావు
కొన్ని సింప్టమ్స్ అనేవి కనిపిస్తాయి ఖచ్చితంగా.
డెఫినెట్గా. దుర్మార్గుడు ఎవడో కూడా ఆల్ ఆఫ్ సడన్ ఒక్క రోజులో తయారవడు.
అవును.
వాడి జీవితంలో వాడి ఇంట్లో అంటే ఇక్కడే ఎలా ప్రవర్తించాడంటే వాడి కూతుర్ని కూడా, లేకపోతే వాడి తల్లిని కూడా, వాడి పెళ్ళాన్ని కూడా, ఇంకొక స్త్రీని కూడా, వాడి మనస్తత్వం అంతే.
హ్మ్. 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 అంతే.
ఏ స్త్రీ అయినా వాడి దృష్టిలో స్త్రీయే.
అంతే.
అందుకని ఏంటంటే మన ఇళ్లలో ఉన్నటువంటి తల్లిదండ్రులు మీ పిల్లల ప్రవర్తనని గమనించండి, వాళ్ళు తింటున్న తిండిని గమనించండి.
హ్మ్. హ్మ్.
ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఇవాళ నేను చూశానమ్మా, మాంసం మనం తినేటువంటి మాంసం మాంస వృద్ధికే ఉపయోగపడుతుంది అంతే, దానివల్ల నో యూజ్.
హ్మ్. హ్మ్. ఓ బుద్ బుద్ధికి కాదు. హ్మ్.
ఘృతం వృద్ధతే బుద్ధి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాంసం వృద్ధతే మాంసం, మనం తినేటువంటి మాంసం మీట్ ఏదైతే ఉందో మాంసాన్ని మాత్రమే వృద్ధి చేస్తుంది.
హ్మ్. హ్మ్.
జంతువుకి బుద్ధితో పనిలే, మూర్ఖంగా పోరాడి ఇంకొక జీవిని చంపి తన ఆకలిని తీర్చుకుంటుంది, తను బ్రతికుండడం కోసం, మాంసాన్ని వృద్ధి చేసుకోవడం కోసం.
హ్మ్. హ్మ్.
దానికి బుద్ధితో పనిలే, ఆలోచించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ మనిషికి కావాల్సింది ఘృతం వృద్ధతే బుద్ధి అన్నారు.
హ్మ్.
అంటే నెయ్యి నెయ్యి అనేది, ఆవు నెయ్యి అనేది బుద్ధిని వికసింపచేస్తుంది.
హ్మ్.
ఇప్పటి నుంచి మీ పిల్లలు, అది ఆడపిల్ల కావచ్చు మగపిల్లవాడు కావచ్చు, వాళ్ళ బుద్ధి వృద్ధి చెందాలంటే ఘృతాన్ని స్వీకరించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం కాపాడుకోవాల్సింది ఏంటి? ఆడ ఇక్కడ ఇప్పుడు ఈ పిల్లను మనం కాపాడలేకపోయాం, ఈ ఆడపిల్లను మనం కాపాడలేకపోయాం.
హ్మ్.
మన చేతులారా మన కళ్ళెదురుగుండా ఆటోల్లోనూ డీసీఎంల్లోనూ గోమాతల్ని తరలు వెళ్ళిపోతుంటే వేడుకలు చూస్తూ ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఎవరో కొంతమంది యుద్ధం చేస్తూ ఉంటే తప్పట్లు కొడుతున్నాం. మన బాధ్యత ఏమైంది?
హ్మ్. అవును.
అంటే దీనికి దానికి మీ సంబంధం ఏంటి అని అడగచ్చు.
హ్మ్. ఏదైనా హింసే.
అంత దారుణంగా దాన్ని రెండు కాళ్ళు కట్టి మెడక తాడేసి దారుణంగా చేస్తూ ఉన్నప్పుడు చూస్తూ ఉన్నాం కదా.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వేడుకలు చూస్తూ ఉంటే మన కళ్ళెదురుగుండా మన పిల్లలు మన వాళ్ళు ఇలాంటి హింసలకు గురి అవుతున్నారు.
హ్మ్. హ్మ్. యెస్. ఖచ్చితంగా.
అంటే బాధ్యతగా తీసుకుని గోమాతని కాపాడుకుంటే ఆ ఘృతం నీ అమ్మాయికి నీ చుట్టూ జరుగుతున్నది, నీ చుట్టూ ఉన్నది మనుషులు కాదు మృగాలు అని గుర్తించే యోచన వస్తుంది.
హ్మ్. హ్మ్. యెస్. ఖచ్చితంగా గురువుగారు చాలా చక్కగా చెప్పారండి. అయితే నిజంగా ప్రొటెక్షన్ అనేది లేదు. అంతేకాదు హ్మ్.
ఎవ్వరం కూడా ఎవరిని రక్షించలేమమ్మా, నీకు నువ్వే నిన్ను నువ్వు రక్షించుకోవాలి.
హ్మ్. అవును. అవును.
అది ఎప్పుడు వస్తుందంటే నీలో అద్భుతమైనటువంటి జ్ఞానం ఉన్నప్పుడు.
హ్మ్.
ఆ జ్ఞానం నీకు కావాలంటే నువ్వు తీసుకునే ఆహారం బాగున్నప్పుడు.
యెస్. సో, మగపిల్లల తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. ఇలాంటి చెడు ప్రవర్తన ఉన్నప్పుడు వాళ్ళని అంత దూరం పంపించకుండా ఉండడమే మంచిది. సో, ఏదైనా కానీ న్యాయం అనేది జరగాలి. శిక్షలు అనేవి పడాలి. వెంటనే శిక్ష పడితే ఇ- ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఉంటాయి.
అవును అవును.
సో, ఏదైతే చట్టాలు ఇలాంటివి ఏదైతే ఉన్నాయో ఇలాంటి విషయాల్లో
అంటే జనాలందరికీ ఏంటంటే ఏదో కోర్టులో కేసు వేసారు, ఓ సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, పది సంవత్సరాలు పడుద్ది అనే మొండి ధైర్యంతో బ్రతికేస్తారు.
హ్మ్. అంతే. హ్మ్.
ఎప్పటికప్పుడు శిక్ష అమలు జరిగితే, శిక్షలు అంటూ ఉంటాయి, అంటే కర్మ కుడిపే కట్టి కుడిపేస్తుంది అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అది ఇమీడియట్గా జరిగితే దాని పర్యవసానం, మనం చేస్తే తప్పు చేస్తే దానికి శిక్ష పనిష్మెంట్ చాలా దారుణంగా ఉంటుంది అని తెలిస్తే, ఆ భయం ఉంటే డెఫినెట్గా ఆగుతుంది.
హ్మ్. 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 యెస్.
విద్యా వ్యవస్థలో కూడా మార్పులు రావాలి. సో ప్రతి చోట ఈ సీసీ కెమెరాలు ఖచ్చితంగా ఉండాల్సిందే. అంత పెద్ద కాలేజ్ ఎందుకు సీసీ కెమెరాలు లేవు? అన్ని అన్ని ప్రశ్నలే దీని చుట్టూ.
అవును, అంటే ఇప్పుడు సమస్య వచ్చింది కాబట్టి ఈరోజు ఇవన్నీ మనం చూస్తున్నాం. మరి ముందే ఏమైపోయింది మన బుద్ధి?
అవును,
ఆ యాజమాన్యం, ఆ స్కూల్ అంటే మనకు డబ్బులు వస్తే చాలు, మన జీతాలు వస్తే చాలు కాదు, బాధ్యతగా మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం ఎలా ఉందనేది ప్రతి ఒక్కళ్ళు యోచించుకోవాల్సినటువంటి అవసరం
అక్కడ చదువుకుంటున్న ప్రతి విద్యార్థి మన బిడ్డే అన్నట్లుగా ఉంటే ఇలాంటి ఇలాంటి ఇష్యూస్ అనేవి రావు.
ఉంటాయి. అవును, జరగకూడదు, జరగవు.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా గురుగారు ధన్యవాదాలండి.
సూర్యస్మృతి.